Thank you. నమస్కారం నేను సంతోష్ నగర్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను మేము హైదరాబాద్ సిటీలో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్ డ్రైవ్ నిర్వహిస్తున్నాము గత ఇరవై నాలుగో తారీఖు నుండి కంటిన్యూగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నాము ఈరోజు ఈ లేట్ నైట్ డ్రంక్ అండ్ డ్రైవ్ మలక్పేట దిల్సూర్ నగర్ బస్ స్టాండ్ ఏరియాలో నిర్వహిస్తున్నాము మా మలక్పేట ట్రాఫిక్ ఎస్ఐ గారు నర్మదా మరియు మా లోకల్ లా అండ్ ఆర్డర్ ఎస్ఐ గారు మరియు టీం అంతా కలిసి ఇక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తున్నాము మొత్తం పదిహేడు వెహికల్ని ఇప్పటి వరకు సీజ్ చేయడం జరిగింది అందులో రెండు కార్లు కూడా ఉన్నాయి వీరందరినీ రేపు మార్నింగ్ మేము ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము మార్నింగ్ కోర్టులో మెజిస్ట్రేట్ గారు వీరికి వారి యొక్క ఆల్కహాల్ పర్సంటేజ్ని బట్టి కోర్టులో కూడా ఈ జైలు కూడా ఇచ్చే ఛాన్సెస్ ఉన్నది సో కాబట్టి హైదరాబాద్ సిటీ ప్రజలకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం దయచేసి మీరు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదండి ఎందుకంటే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల మీ ప్రాణాలకు కూడా హాని ఉంటుంది అదేవిధంగా ఎదుటివారి ప్రాణాలకు కూడా హాని ఉంటుంది సో కాబట్టి మేము ఎన్నో చూస్తూ ఉన్నాం బీయింగ్ ఏ ట్రాఫిక్ పోలీస్గా మేము ఎన్నో యాక్సిడెంట్లు చూస్తున్నాము మోస్ట్ ఆఫ్ ది యాక్సిడెంట్లు ఆల్కహాల్ సేవించి డ్రైవ్ చేస్తున్నారు యాక్సిడెంట్లు అయితే చనిపోతూ ఉన్నారు ఎంతోమంది వాళ్ళ ఫ్యామిలీస్ రోడ్డు రోడ్డు పాలు అవుతున్నాయి సో కాబట్టి మా హైదరాబాద్ సిటీ పోలీస్ నగరంలో మా సిపి గారి సారం మేము మా ప్రతి నగరం అంతా కూడా ఈ డ్రైవ్ నిర్వహిస్తున్నాము రోజు తొమ్మిది గంటల నుంచి రాత్రి ఒంటి గంటల వరకు ఈ స్పెషల్ డ్రైవ్ అనేది నిర్వహిస్తున్నాము ఇది థర్టీ ఫస్ట్ డిసెంబర్ రోజు కూడా మేము ఈ లేట్ అవర్స్లో అనేక ప్రాంతాల్లో అనేక పోలీస్ స్టేషన్లో సిటీ అంతా కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్కింగ్లు నిర్వహిస్తాం కాబట్టి ఎవరైతే తాగి డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తారో వారికి మరొకసారి మేము స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇస్తున్నాము ఎట్టి పరిస్థితుల్లో బ్యాంక్ డ్రైవ్ చేయొద్దు ఒకవేళ చేసి మాకు దొరికితే కనుక మేము ఖచ్చితంగా వారిపైన యాక్షన్ తీసుకుంటాం వారిని వారి వెహికల్ సీజ్ చేస్తాం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం వారికి జైలు శిక్ష కూడా వచ్చే వస్తున్నాయి కాబట్టి గతంలో ఆల్రెడీ మేము ఎంతోమందికి జైల్లో కూడా మేము ప్రొడ్యూస్ చేయాల్సి వస్తున్నది మేజిస్ట్రేట్ గౌరవ మేజిస్ట్రేట్ వాళ్ళు వాళ్ళకి రెండు రోజులు వారం రోజులు పద్నాలుగు రోజులు కూడా జైలు విధిస్తున్నారు బ్యాంకౌంట్ డ్రైవ్ చేసిన వాళ్ళకి కాబట్టి మరొకసారి నగరవాసులకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం దయచేసి మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి మాకు దొరక పోలీస్ వారికి దొరకకండి మీరు సేఫ్టీగా ఉండాలా మీ సేఫ్టీయే మా కన్సెంట్ మేము ఉన్నది కూడా ప్రజల సేఫ్టీ గురించి సో కాబట్టి మేము రాత్రి మీ శాంతి మీ మీ యొక్క సేఫ్టీ గురించి పనిచేస్తున్నాము మాకేదో మీ పైన ఏదో వేరే కాదు అంటే మీరేదో మీకు మీ పైన శత్రుత్వం కాదు మీరు సేఫ్టీగా ఉండాలనే మేము రాత్రి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ వ్యవస్థ నిర్వహిస్తున్నాము సో కాబట్టి మీ అందరూ కోఆపరేట్ చేయాలా కోఆపరేట్ చేస్తే మనకు అంత ప్రశాంతంగా జరిగిపోద్ది న్యూ ఇయర్ రోజు కూడా దయచేసి ఎవరు కూడా డ్రంక్ డ్రైవ్ చేసి ఈ వాహనాలని నడపకూడదు అలా నడిపినట్లయితే థర్టీ ఫస్ట్ రోజు కూడా మేము చాలా టీమ్స్ ఏర్పాటు చేస్తున్నాం వెహికల్ చెకింగ్ చేస్తున్నాం ఆ రోజు కూడా మేము డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించి అందరినీ రెస్పాండెంట్స్ని మేము కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది సో కాబట్టి మరొకసారి మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం దయచేసి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి మీ ప్రాణాలను కాపాడుకోండి ఎదుటివారి ప్రాణాలను కూడా కాపాడండి